ఏపీలో వాహన మిత్ర పథకం ద్వారా ఆటో క్యాబ్ డ్రైవర్లకు 15,000 ఆర్థిక సహాయం గవర్నమెంట్ నుంచి అయితే అందుతుందండి. ముందుగా వీడియోలోకి అయితే వెళ్ళే ముందు గవర్నమెంట్కి సంబంధించి ఏమైనా కనుక పథకాల గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా నేను నా ఛానల్ ద్వారా అయితే ఇస్తానండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈ ఫ్రీ బస్సెస్ పెట్టడం వల్ల ఏపీలో ఎక్కువగా ఎవరు నష్టపోయారంటే ఆటో డ్రైవర్లని చెప్పాలండి. ఎందుకంటే ఈ ఫ్రీ బస్సెస్ వల్ల లేడీస్ ఏంటంటే ఆటోలు అయితే ఎక్కడ మానేశారు. అందరూ కూడా ఫ్రీ బస్ కాబట్టి బస్సులోనే జర్నీ అయితే చేస్తున్నారండి. దానివల్ల ఏంటంటే మేము ఆర్థికంగా చాలా నష్టపోతున్నామని చెప్పేసి ఆటో డ్రైవర్లు అయితే చాలా స్ట్రైకులు చేసి ధర్నాలు అవి చేయడం అయితే జరిగిందండి. అందుకు మన ఏపీ గవర్నమెంట్ అయితే స్పందించి వాళ్ళకైతే వాహన మిత్ర పథకం ద్వారా 15,000 ఆర్థిక సహాయం అందించడానికైతే ముందుకొచ్చిందండి. ఇందులో ఏంటంటే ఆటో are cab drivers ఎవరైనా సరే ఈ వాహన మిత్రకైతే అప్లై చేసుకోవచ్చండి. ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళైతే సచివాలయంకి వెళ్ళి ఒక ఫామ్ అయితే ఫిలప్ చేయవలసి ఉంటుందండి. ఆ ఫామ్ అయితే నేను చూపిస్తానండి. గ్రామ వార్డు సచివాలయం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాహనమిత్ర 2025-26 దరఖాస్తు ఫామ్ అండి. ఇది వచ్చేసి దరఖాస్తుదారుని యొక్క పేరు, ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో ఆయన యొక్క పేరండి. నెక్స్ట్ తండ్రి గారి పేరు, తర్వాత వాళ్ళ ఆధార్ కార్డు నెంబర్ అండి, తర్వాత మొబైల్ నెంబరు, యొక్క కులము, ఉపకులము, నెక్స్ట్ కుల ధృవీకరణ పత్రం యొక్క నెంబరు అంటే క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ అండి. నెక్స్ట్ బ్యాంక్ వివరాలు, ఖాతా సంఖ్య, IFSC code, branch పేరు, ఇవన్నీ. అంటే ఇండియన్ బ్యాంక్ అయితే ఇండియన్ బ్యాంకు, స్టేట్ బ్యాంక్ అయితే స్టేట్ బ్యాంక్ అండి. నెక్స్ట్ IFSC code ఉంటుంది కదండి, ఆ కోడ్, ఆదాయ ధృవీకరణ పత్రం నెంబరు మరియు ఆదాయం అండి, సంవత్సరానికి వీరి ఆదాయం అనమాట. వీరి చిరునామా అంటే మన ఆధార్ కార్డులో నెంబర్ ఏదైతే అడ్రస్ ఉంటుందో ఆ అడ్రస్ అండి. నెక్స్ట్ వాహన రకం అంటే auto, taxi or maxi cab అని రాశారు, అది ఏదైతే అది. నెక్స్ట్ వాహన గుర్తింపు సంఖ్య, నెక్స్ట్ చెల్లుబాటు అయ్యే తేదీ, నెక్స్ట్ డ్రైవింగ్ లైసెన్స్ సంఖ్య, నెక్స్ట్ జారీ చేసిన తేదీ, ఏ సంవత్సరం జారీ చేశారో అదనమాట. పైన తెలుపబడిన సమాచారం అంతయు పూర్తి వాస్తవాన్ని తెలియజేస్తూ తనిఖీ విషయం సమయంలో కానీ ఆ తర్వాత కానీ ఏదైనా అవాస్తవాన్ని తెలిస్తే మీరు తీసుకున్న చట్టపరమైన చర్యలకు బద్ధుడినే ఉంటానని చెప్పేసి, అంటే ఇందులో ఏదైనా ఫేక్ ఏదైనా ఉంటే కనుక గవర్నమెంట్ తీసుకుని ఏ రకమైన చట్టపరమైన చర్యలకైనా సరే నేను అంగీకారమే అని చెప్పేసి దరఖాస్తుదారు యొక్క సంతకం అండి. తర్వాత సంక్షేమ మరియు విద్యా సహాయకుని యొక్క సంతకము, మండల పరిషత్ అభివృద్ధి అధికారి వారి సంతకము. ఇలా అండి మీ ఫామ్ అయితే ఫిల్ చేయవలసి అయితే ఉంటుందండి. ఫామ్ అంతా కూడా ఇలా ఫిల్ చేసి మీ దగ్గరలో ఉన్న సచివాలయంలో అయితే ఇవ్వాలండి. గుర్తుపెట్టుకోండి, ఈ ఫామ్ అయితే ఈ నెల 19వ తారీఖు లోపు అయితే మీ సచివాలయంలో అయితే అందించాలండి. మీకు అక్టోబర్ 1వ తారీఖున అయితే మీ అకౌంట్లో అయితే మనీ అనేది అయితే పడుతుందండి. ఇచ్చిన ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే కనుక ఈ వీడియోకి అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.